ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారములు. నా పేరు టి సుశీల. నేను ఉద్యాన కళాశాల వెంకటరామన్నగూడెంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం తెలుసుకునబోయే అంశము పూలు నాణ్యత అలాగే తాజాదనం కోసం కోత అనంతరం చేపట్టాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు. పూలు మనం కోసిన వెంటనే చాలా తాజాగా ఉంటాయి, అయితే చాలా కొద్ది సమయంలోనే వాడిపోతూ ఉంటాయి. దీనికి చాలా రకాలైన కారణాలు ఉన్నాయి. పూలను కట్ చేసిన తర్వాత మనం తల్లి మొక్క నుంచి వాటిని వేరు చేస్తా ఉన్నాం కాబట్టి నీటిని అలాగే ఖనిజ లవణాలను వాటికి సరఫరా చేయాల్సి ఉంటుంది. కృత్రిమంగా వాటికి మనం నీటిని అలాగే ఖనిజ లవణాలను అందించాల్సి ఉంటుంది. తర్వాత ఇథిలీన్, ఇది నేచురల్ గా భూభాగాల్లోనే ఉంటుంది. ఈ పూలను మనం కోసుకున్న తర్వాత ఆ కణజాలంలో ఉన్నటువంటి ఇథిలీన్ రిలీజ్ అవడం వల్ల కూడా త్వరగా పువ్వులు వాడిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పూలను మనం కట్ చేసిన తర్వాత వాటిని వెంటనే మనం నీటిలో పెట్టాలి. సో అలా పెట్టకుండా మనం గాల్లో ఉంచడం ద్వారా గాల్లో ఉన్నటువంటి సూక్ష్మజీవులన్నీ కూడా ఆ గొట్టాల్లో ప్రవేశించి నీటిని పీల్చుకోకుండా ఆటంకంగా ఉండి అవి వాడిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం పువ్వు యొక్క కాడల్ని కట్ చేస్తాం. కట్ చేసినప్పుడు వాటిలో ఉన్నటువంటి పాలీఫినాల్స్ ఆక్సీకరణం చెందడం వల్ల కూడా గొట్టాల్లో కొన్ని బ్లాకేజెస్ ఏర్పడి అవి నీటిని పీల్చుకోకుండా అడ్డుగా ఉంటాయి. అలాగే ఈ హార్మోన్లు ఏవైతే ఉన్నాయో ఇథిలీను అలాగే అబ్సిక్ యాసిడ్, ఇవి వృద్ధాప్యాన్ని కలిగించే హార్మోన్స్. వీటి మధ్య సమతుల్యత లేకపోవడం వల్ల కూడా పూలు త్వరగా వాడిపోవడానికి కారకాలుగా ఉంటాయి. అయితే మనం పంటను కోసేటప్పుడు పువ్వు యొక్క దశను బట్టి లేకపోతే పువ్వు యొక్క ఆకారాన్ని బట్టి, తర్వాత మనం ఏ మార్కెట్కి అయితే మనం పంపిస్తున్నాం అంటే దగ్గరలో ఉన్న మార్కెట్కా లేకపోతే దూరంగా ఉన్నటువంటి మార్కెట్కా ఎక్కడ పంపిస్తున్నాం దాన్ని బట్టి మనం పువ్వుని హార్వెస్ట్ చేయాల్సిన అవసరత ఉంటుంది అన్నమాట. మనం దూర ప్రదేశాలకు పంపించేటప్పుడు గులాబీలో కనుక అయితే మొగ్గ దశలో ఉన్నప్పుడే వాటిని మనం హార్వెస్ట్ చేస్తాము. ఒకటి లేదా రెండు రేకలు విచ్చుకున్న తర్వాత గులాబీ పువ్వుని ఒక నిర్దిష్టమైనటువంటి పొడవున్న అంటే అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల పొడవున్న కాడని తల్లి మొక్క నుంచి మనం వేరు చేస్తాం. అదే లోకల్ మార్కెట్కి పంపించాలంటే కనుక బాగా విచ్చుకున్న తర్వాత వాటిని మనం హార్వెస్ట్ చేసి చిన్న తొడుము ఉండేలాగా వాటిని కట్ చేసి వాటిని మనం మార్కెట్కి పంపిస్తాం. అలాగే బంతి, చామంతి, అలాగే లిల్లీ ఇవన్నీ కూడా బాగా విచ్చుకున్న తర్వాత కత్తిరించి వాటిని మనం మార్కెట్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. అదే కట్ ఫ్లవర్స్లో అయితే నిర్దిష్టమైనటువంటి కాడ అలాగే పువ్వు యొక్క పరిమాణం అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని మనం వాటిని కట్ చేయాల్సి ఉంటుంది. ఈ పువ్వుల్ని మనం తల్లి మొక్క నుంచి వేరు చేసిన తర్వాత అవి ఒత్తిడికి గురి అవుతాయి కాబట్టి వాటిని వెంటనే మనం కండిషనింగ్ ప్రాసెస్ చేయాలన్నమాట. కండిషనింగ్ అంటే బకెట్లో నీటిని వేసి ఆ నీటిలో మనం జర్మిసైడ్స్ అలాగే సుక్రోజు వీటిని యాడ్ చేయడం ద్వారా లేకపోతే సిట్రిక్ యాసిడ్ని యాడ్ చేసి ఈ పూల గుత్తుల్ని వాటిలో పెట్టాల్సిన అవసరత ఉంటుందన్నమాట. ఎందుకంటే పూల కాడల్లో ఉన్నటువంటి సూక్ష్మజీవులు కానీ లేకపోతే నీటిలో ఉండేటువంటి సూక్ష్మజీవులు కానీ పువ్వు త్వరగా వాడిపోవడానికి కారకాలుగా ఉంటాయని మనం చెప్పుకున్నాము. సో వాటిని చంపడానికి జెర్మిసైడ్స్ పర్పస్ కోసం గాను మనం ఎయిట్ హైడ్రాక్సీ క్వినోలిన్ సిట్రేటు లేకపోతే అల్యూమినియం సల్ఫేటు లేకపోతే సిల్వర్ నైట్రేటు ఇవి మార్కెట్లో మనకు లభిస్తాయి. వాటిని మనం పువ్వు రకాన్ని బట్టి మనము నిర్దిష్టమైన పరిమాణంలో రెండు వందల పీపీఎంలు కానీ, మూడు వందల పీపీఎం కానీ, వంద పీపీఎం కానీ, పీపీఎం అంటే మూడు వందల మిల్లీగ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి అందులో మనం ఈ పువ్వు గుచ్చాలను మనం పెట్టాల్సిన అవసరం ఉంటుంది మేడం. ఆ తర్వాత సిట్రిక్ యాసిడ్ కూడా మన నీటి కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ నీరంతా కూడా ఆమ్లీకరించబడుతుంది. అంటే మనం పీహెచ్ నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు వరకు మనం తీసుకొస్తాము. ఈ పీహెచ్ తక్కువగా ఉన్న ద్రావణంలో సూక్ష్మజీవుల యొక్క ఎదుగుదల కానీ వాటి చర్యలు కానీ ఎక్కువగా ఉండవు. సో దాని ద్వారా ఆ పువ్వు కాడలు చక్కగా నీటిని పీల్చుకొని తాజాగా ఉండటానికి అవకాశం ఉంటుంది. తర్వాత శీతలీకరణం, ప్రీ కూలింగ్ ప్రాసెస్ అంటన్నమాట. అంటే మనం ఫీల్డ్ నుంచి మనం పువ్వులను కట్ చేసి తీసుకొచ్చిన తర్వాత వాటిలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత వెంటనే తగ్గించాలి, లేకపోతే వాటిలో ఉన్న పిండి పదార్థాలు విచ్ఛిన్నం చెంది అవి వాడిపోవడానికి కారకాలుగా ఉంటాయి. దీనికి గాను మనం మూడు నుంచి ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద పువ్వు కాడల్ని కోల్డ్ స్టోరేజ్ రూమ్స్ లో పెట్టడం ద్వారా వాటిలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత అంతా తీసివేసి మనం పువ్వులని సేఫ్ కండిషన్ లో మనం ఉంచగలుగుతాం. తర్వాత వాటిని పల్సింగ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. పల్సింగ్ అంటే పువ్వు యొక్క నాణ్యతను పెంచడానికి, అలాగే పువ్వు యొక్క పరిమాణాన్ని పెంచడానికి, అలాగే రంగుని కూడా ఎక్కువ కాలం ఉంచడానికి, తాజాగా ఉండటానికి చేసే ప్రక్రియ. సో ఇది ఓన్లీ మన ఆరు నుంచి ఇరవై నాలుగు గంటలు అంత సమయం దానికి మనం కేటాయిస్తాము. ఈ పల్సింగ్ లో మనం ఏం చేస్తామంటే ఒక డీమినరలైజ్డ్ వాటర్ తీసుకోవాలి. అందులో మనము జెర్మిసైడ్స్ అంటే సూక్ష్మజీవులను నాశనం చేసే కారకాలు ఏవైతే ఉన్నాయో అల్యూమినియం సల్ఫేట్ కానీ, లేకపోతే హైడ్రాక్సీ క్వినోలిన్ సిట్రేట్ కానీ, సల్ఫేట్ కానీ దీన్ని మనం యాడ్ చేయాలి. తర్వాత షుగర్ కూడా యాడ్ చేస్తాము, అది కూడా ఆరు నుంచి పది శాతం ఆ పువ్వు రకాన్ని బట్టి మనం యాడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. షుగర్, సుక్రోజు, తర్వాత ఫ్లోరల్ ప్రిజర్వేటివ్స్, అలాగే ఇథిలీన్ బ్లాకర్స్ కూడా ఆ సొల్యూషన్లో యాడ్ చేయడం ద్వారా ఈ పువ్వుల్లో ఉన్నటువంటి ఆ బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే సూక్ష్మజీవులు కలుగు చేసే ఆ బ్లాకేజెస్ కానీ, లేకపోతే గాలి బుడగల వల్ల వచ్చే ఆ బ్లాకేజెస్ కానీ, అవన్నీ కూడా ఈ కెమికల్ సొల్యూషన్స్ లో పెట్టడం వల్ల అవి తీసేసి పువ్వు కాడ చక్కగా గట్టిపడి నీటి సరఫరాని చక్కగా ఉంచడానికి, అలాగే నీటిని చక్కగా పువ్వు పీల్చుకొని స్ట్రైట్ గా అందంగా తాజాగా ఉండటానికి ఈ పల్సింగ్ ప్రాసెస్ అన్నది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మనం తయారు చేసుకున్నటువంటి ఈ పువ్వుల్ని మనం గ్రేడింగ్ పద్ధతి ద్వారా వాటిని వర్గీకరించాలి. పువ్వు యొక్క కాడ, అలాగే పువ్వు యొక్క పరిమాణం, పువ్వు యొక్క రకము, లేకపోతే రంగు, వీటిని బట్టి ఆరోగ్యకరంగా తాజాగా అందంగా ఉన్న పువ్వుల్ని మనం వర్గీకరించాలి. గ్రేడింగ్ చేసిన తర్వాత వీటిని మనం బండిల్స్ గా కట్టాలన్నమాట. గులాబీకి వచ్చేసరికి ఒకే రకం, అంటే ఎర్ర గులాబీలన్నీ ఒక అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల కాడ, అలాగే ఒక మూడు సెంటీమీటర్ల నుంచి నాలుగు సెంటీమీటర్ల పరిమాణం ఉన్నటువంటి ఈ బడ్స్ ని మనం ఒక గుత్తుగా మనం కడతామన్నమాట. అంటే గులాబీకి వచ్చేసరికి ఒక కట్టకి ఇరవై పువ్వులు ఉంటాయి, అలాగే జర్బరాకు వచ్చేసరికి పది ఉంటాయి, అలాగే మనము లిల్లీ కాడలకు వచ్చేసరికి యాభై నుంచి వంద, అలాగే పువ్వును బట్టి మనం ఈ గుత్తులు గుత్తులుగా కట్టి వీటిని మనం ప్యాకింగ్ చేస్తాం అన్నమాట. అంటే ప్యాకింగ్ చేసే ముందు కూడా మనం ఏం చేయాలంటే ఆ పువ్వులు ఆ ట్రాన్స్పోర్ట్లో ఒకదానికొకటి తగిలి పాడవకుండా వాటిని పాలిథిన్ స్లీవ్స్తో మనం ర్యాపింగ్ చేయాలన్నమాట. లేకపోతే న్యూస్ పేపర్స్లో చుట్టేసి వాటిని మనం ప్యాక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ బండిల్స్గా చుట్టక ముందే మనం ఈ కట్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో గులాబీలను అయితే కనుక మనం బటర్ పేపర్ కప్స్ అని ఉంటాయి, ఆ కప్స్లో మనం ఆ బడ్స్ ఉంచుతాము. అలాగే జర్బరా వచ్చేసరికి నాలుగు బై నాలుగు ఇంచెస్ సైజులో ఉన్నటువంటి పాలిథిన్ స్లీవ్స్లో పెట్టి వాటిని మనం బంచెస్ కింద రబ్బర్ బ్యాండ్స్తో కట్టేసి వాటిని అగైన్ మళ్ళీ పాలిథిన్ కవర్స్తో మనం ర్యాప్ చేసి వాటిని ప్యాక్ చేస్తామంట. సో ఇలా చేయడం వల్ల పువ్వు యొక్క నాణ్యత మన మార్కెటింగ్కి రీచ్ అయ్యేంత వరకు కూడా భద్రంగా ఉంచబడుతుంది. తర్వాత మనం ప్యాకింగ్కి వచ్చేసరికి ఈ పూల కాడల్ని మనం అమర్చేటప్పుడు కారుగేటెడ్ కార్డ్బోర్డ్ బాక్సెస్ ఉంటాయి, అట్టపెట్టెలు. అట్టపెట్టెల్లో మనము ఆ పువ్వు యొక్క సైజుని బట్టి అంటే అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల పొడవున్న కాడకైతే కనుక మనము ఒకలాంటి బాక్సెస్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే జర్బరాకి ఒకలాంటి బాక్సెస్ యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి అట్టపెట్టెల్లో మనము ఒక రెండు నుంచి మూడు లేయర్స్లో ఈ పువ్వుల్ని మనం అమర్చుకొని వాటిని మనం ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఈ అట్టపెట్టెలను కూడా సరైనటువంటి వెంటిలేషన్ ఏర్పాటు చేయాలి. పరిమాణాన్ని బట్టి వాటికి పది నుంచి పన్నెండు హోల్స్ పెట్టాల్సి ఉంటుంది. ఈ హోల్స్ పెట్టడం వల్ల వెలుతురు, గాలి బాగా ఆడి పూలు తాజాగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇలాగ మనం ప్యాక్ చేసుకున్న ఈ పువ్వుల్ని మన మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ని బట్టి మనం మార్కెట్కి పంపించడం, లేకపోతే మార్కెట్లో డిమాండ్ లేనప్పుడు వాటిని ఒక రెండు మూడు రోజులు మనం మళ్ళీ అగైన్ కోల్డ్ స్టోరేజ్లో రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర నిల్వ ఉంచి తర్వాత మనం మార్కెటింగ్ చేయాల్సి ఉంటుంది. సో మనం లోకల్ మార్కెట్కి పంపించాల్సినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ట్రక్స్లో కానీ వ్యాన్స్లో కానీ మనం పంపిస్తాము. అదే దూర ప్రదేశాలకు పంపించేటప్పుడు తప్పనిసరిగా రిఫ్రిజిరేటెడ్ వ్యాన్స్ ద్వారా వాటిని పంపించాలన్నమాట. అంటే కట్ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉంటాయో వాటిని మార్కెట్కి రీచ్ అయినప్పుడు కూడా అంతే అందంగా తాజాగా ఉన్నప్పుడే మనకి మార్కెట్లో ధర మనకి లభిస్తుంది. ఈ ప్రాసెస్లో మనం మనం ఎప్పుడైతే హార్వెస్ట్ చేస్తామో హార్వెస్ట్ చేసి నుంచి మార్కెటింగ్ వరకు కూడా కోల్డ్ చైన్ ఏదైతే ఉందో అది కంటిన్యూస్గా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. కోల్డ్ స్టోరేజ్లో ఉంచడం వల్ల తక్కువ ఉష్ణోగ్రత వద్ద వాటి యొక్క లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాశనం చేసే ఆ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క యాక్టివిటీ తక్కువగా ఉండడం వల్ల పువ్వులు ఎక్కువ కాలం తాజాగా ఉండటానికి తప్పనిసరిగా ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ లేకపోతే రిఫ్రిజిరేటెడ్ వ్యాన్స్ ద్వారా సరఫరా అన్నది చాలా అవసరం. ఈ విధమైనటువంటి చర్యలు మనం టైం టు టైం తీసుకున్నట్లయితే మార్కెట్లో మనకి మంచి ధర రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.